Welcome to our channel. ఈరోజు మనం kumbharashi వారి వార ఫలితాలు 19 నుండి January 19 నుండి January 25 చాలా రోజుల తర్వాత పెను మార్పులు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. kumbharashi వారికి ఈ వారం మిశ్రమమైన ఫలితాలు ఉండబోతున్నాయి. గత 2-3 వారాలుగా ఎక్కువగా గ్రహాలు అనుకూలు అన్నీ అనుకూలించినటువంటివి ఈ రాశి kumbharashi. అయితే ఈ వారంలో kumbharashi వారికి రవి బలం తగ్గిపోతుంది. వ్యయస్థానంలోకి ఎప్పుడైతే రవి వెళ్ళిపోతాడో ఈ రాశి వారికి సపోర్ట్ అనేది తగ్గిపోతుంది. మానసికమైనటువంటి భయాలు కనిపిస్తున్నాయి. మిగతా గ్రహాలు అదే విధంగా ఉండబోతున్నాయి. కుజుడు స్థభాగంలో లాభస్థానంలో బుధుడు, జన్మరాశి యందు శుక్రుడు, చంద్రుడు కూడా ఈ వారంలో అంత గ్రహించేటటువంటి విధంగా ఉండదు. రవి బలం, చంద్రబలం రెండు కూడా తగ్గిపోయాయి. యోగిస్తూనే ఉంటుంది. రవి బలం తగ్గిపోవటం వలన ఏంటి అంటే ఇంతకు ముందులా ఆలోచించిన విధానం వేరు, ఇప్పుడు ఆలోచిస్తున్న విధానం మారిపోతుంది. అలాగే సపోర్ట్ అనేది ఎవరి నుండి ఉండదు. ఏదైనా ప్రాబ్లమ్స్ అనేవి సపోర్ట్ అనేది మాకు లేదు అనే మానసిక ఆందోళన ఉంటుంది. ఈ వారంలో ఫ్యామిలీ సపోర్ట్ అనేది కూడా తగ్గిపోతుంది. ఈ వారంలో kumbharashi వారికి ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. ఆరోగ్య సమస్యలు లేవు. కుటుంబపరమైనటువంటి సపోర్ట్ అనేది దొరకక మానసిక ఇబ్బందులు అనేవి పెరుగుతున్నాయి. ఈ వారంలో ఏంటంటే అందరూ బాగానే మాట్లాడుతూ ఉంటారు. ఏంటంటే మీరు ఎక్కడికైనా ఏ పని చేసే చోట మీ వెనకాల ఉంటామని చెప్పి మీ వెనకాల వెన్నుపోట్లు అనేవి పొడుస్తూనే ఉంటారు. ఏదైనా పనిలో అయినా సరే సహాయం చేస్తామని చెప్పి ఆ పని చేసే టైంలోకి వాళ్ళు రాకపోవటం వంటివి జరుగుతుంటాయి. ఈ kumbharashi వారికి ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. అందుకని kumbharashi వారు మనస్సు అనేది రాయి చేసుకొని ఒంటరిగా ఉండాలి అనే విధంగా ఈ kumbharashi వారికి ఉంటుంది.
kumbharashi వారు ఈ వారంలో పుణ్యక్షేత్రాల సందర్శనం కావచ్చు, ఆధ్యాత్మిక ప్రయాణాలు కావచ్చు, కాస్త ఎక్కువగా ఉండే అవకాశాలైతే కనిపిస్తున్నాయి.
అలాగే ఈ వారంలో కూడా
వీటి ద్వారా కొన్ని సందర్భాలలో ధనం ఎక్కువగా ఖర్చయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
ఉండబోతుంది. ప్రత్యేకించి ఉద్యోగం, వ్యాపారాలలో కొంచెం సానుకూలంగా ఉంటుంది. ఏదైనా ప్రమోషన్ కావచ్చు, ఇంక్రిమెంట్స్ కావచ్చు, ఈ kumbharashi వారికి బాగానే ఉంటుంది. ఈ kumbharashi వారు ఈ గ్రహస్థితి నుండి కొంత మానసికమైనటువంటి పరిస్థితులు దాటాలి అంటే ఈ kumbharashi వారు శ్రీకృష్ణుని ఆరాధించండి. అదేవిధంగా kumbharashi వారికి కలిసి వచ్చే రోజు బుధవారంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.